స్వాగతం ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం కోయలగూడెం ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంబంధిత శాఖ మంత్రులు ఆధ్వర్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది మండల కేంద్రంలో షాపింగ్ కాంప్లెక్స్ ఫైర్ స్టేషన్ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి అవసరమైన అప్రూవల్ ఆర్డర్స్ను పంపిణీ చేసినట్లు పోలవరం ఎమ్మెల్యే చీరి బాలరాజు తెలిపారు ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం వేగంగా అభివృద్ధి పనులను ముందుకు తీసుకెళ్తుందని ఆయన అన్నారు మండల ప్రజలకు మరిన్ని అభివృద్ధి పథకాలు అందించేందుకు కృషి చేస్తామని ప్రతి హామీలు నెరవేర్చడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే తెలియజేశారు నుంచో పెద్ద సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కోల్గూడి మండలంలో ఉంది అక్కడ ముఖ్యంగా చాలామంది వ్యాపారస్తులు ఏ ప్రభుత్వం వచ్చినా అడిగేది ఒకటే అక్కడ స్టేషన్ చుట్టూ ఉన్నటువంటి స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయమని గత ప్రభుత్వ ఎమ్మెల్యేలు అడగడం జరిగింది కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దీనిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి రోజు ప్రభుత్వం నుంచి దాన్ని అప్రూవ్ చేయించడం జరిగింది కాంప్లెక్స్ని ఒలిగూడు మండలంలో ఏదైతే ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని మేము ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాం ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యని తీర్చే విధంగా ఈరోజు అండే అడుగులు వేస్తుంది అలాగే అక్కడ ఉన్నటువంటి అనేకమైన సమస్యలు కూడా ఈరోజు అండే కూటమి ద్వారాగా ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం త్వరలోనే అక్కడున్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ శంకుస్థాపన చేయడం జరుగుతుంది అలాగే ఈరోజే ఎస్పి గారి దగ్గరికి అప్రూవల్ వచ్చింది తప్పకుండా ఇది త్వరలోనే మేము ప్రారంభించి కాంప్లెక్స్ని రెండు వేకోవడం తరఫున మేము ఓపెన్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నాం మీరు ఇచ్చిన ఈరోజు ఈరోజు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఒక్కరు కూడా మేము సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు అడుగులు వేస్తున్నాం తెలియజేస్తూ ఈరోజు ఈ షాపింగ్ కాంప్లెక్స్ని మనకి ఏర్పాటు చేసినటువంటి అండే కుటుంబీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు పోలవరం తెలియజేస్తాం